Rowdy hero Vijay Deverakonda, national crush Rashmika Mandanna వీరిద్దరూ రిలేషన్షిప్లో ఉన్నారని ఎప్పటి నుంచో వార్తలు వినిపిస్తున్నాయి. లేటెస్ట్గా ఈ లవ్ బర్డ్స్కి సంబంధించిన మరో షాకింగ్ న్యూస్ కూడా నెట్టింట చక్కర్లు కొడుతుంది. అదేమిటంటే విజయ్ దేవరకొండ, Rashmika త్వరలోనే పెళ్లిపీటలు ఎక్కనున్నారని న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఫిబ్రవరి నెలలోనే వీరిద్దరి ఎంగేజ్మెంట్ జరగనున్నట్లు ఒకటే వార్తలు వస్తున్నాయి. అన్నీ కుదిరితే ఫిబ్రవరి రెండో వారంలోనే గ్రాండ్గా ఈ నిశ్చితార్థం వేడుకలు జరపడానికి ఏర్పాట్లు కూడా చేస్తున్నారని టాక్ కూడా వినిపిస్తుంది. అయితే ఎంగేజ్మెంట్ గురించి వస్తున్న వార్తలపై విజయ్ టీం క్లారిటీ ఇచ్చారు. Rashmika తో ఎంగేజ్మెంట్ వార్తల్లో ఎలాంటి నిజం లేదని సోషల్ మీడియా అకౌంట్లలో విజయ్ టీం పోస్టులు చేశారు. కానీ నెటిజన్లు మాత్రం విజయ్ మాటలను ఈసారి నమ్మడం లేదు. కొంచెం అటు ఇటు అయినా ఫిబ్రవరిలో ఖచ్చితంగా గీతా గోవిందం జోడీకి నిశ్చితార్థం కావడం ఖాయమని అంటున్నారు. నెటిజన్లు ఇంత క్లారిటీగా చెప్పడానికి కూడా కారణం లేకపోలేదు. ఎందుకంటే విజయ్, Rashmika ఇప్పటికే జంటగా చాలాసార్లు మాల్దీవ్స్ టూర్ వెళ్లారు. ఇద్దరు సేమ్ టు సేమ్ డ్రెస్సులు వేసుకొని ఫోటోలకు కూడా ఫోజులు ఇచ్చారు. అప్పట్లో ఆ ఫోటోలు కూడా బాగా వైరల్ అయ్యాయి. అలాగే మొన్న దీపావళి పండక్కి కూడా విజయ్ దేవరకొండ వాళ్ళ ఇంటికి వెళ్ళింది Rashmika. దీపావళి సెలబ్రేషన్స్ ఫొటోస్ కూడా ట్విట్టర్లో పోస్ట్ చేస్తూ ఒకే క్యాప్షన్ కూడా పెట్టారు. దీంతో రౌడీ హీరో ఫ్యాన్స్ Rashmika నే తమ వదిన అంటూ ఫిక్స్ అయ్యారు. అంతెందుకు, విజయ్ దేవరకొండ తమ్ముడు ఆనంద్ దేవరకొండ కూడా Rashmika ను వదిన అని పిలుస్తానని ఇప్పటికే క్లారిటీ ఇచ్చారు. విజయ్ Rashmika లవ్ స్టోరీ గురించి జనాలకు ఇంత క్లారిటీ ఉన్నా వీరిద్దరు మాత్రం తాము రిలేషన్లో ఉన్నామని ఇప్పటి వరకు చెప్పడం లేదు. నిజానికి విజయ్ Rashmika లవ్ స్టోరీ ఇప్పటిది కాదు. 2018లో గీతా గోవిందం సినిమా చేస్తున్న దగ్గర నుంచి వీరిద్దరూ క్లోజ్గానే మూవ్ అయ్యారు. ఆ సినిమా సూపర్ హిట్ కావడంతో వీరిద్దరికి సూపర్ హిట్ జోడీ అని క్రేజ్ ఏర్పడింది. ఆ తర్వాత వీరిద్దరి కాంబినేషన్లో డియర్ కామ్రేడ్ సినిమా వచ్చినా అది ఫ్లాప్ అయ్యింది. కానీ ఆ సినిమాలో విజయ్ Rashmika లిప్ లాక్ మాత్రం అప్పట్లో హాట్ టాపిక్గా మారింది. వీరిద్దరూ కలిసి సినిమా చేసి 4 ఏళ్లు కావస్తున్నా ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్షిప్ మాత్రం ఇప్పటి వరకు అలాగే కంటిన్యూ అవుతూ వస్తుందని టాక్. మరి ఈ సీక్రెట్ రిలేషన్షిప్ కు ఇకనైనా ఫుల్ స్టాప్ పెట్టి విజయ్ దేవరకొండ, Rashmika మందన పెళ్లిపీటలు ఎక్కుతున్నారేమో చూడాలి. మీకు విజయ్ Rashmika ల్లో ఎవరు ఎక్కువ ఇష్టమో కామెంట్ చేయండి.